వర్ధన్నపేట టౌన్ ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో విలేకరుల సమావేశంలో ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు మాట్లాడుతూ ప్రజలు నియంతృత్వ పాలనకు చరమగీతం పలికి కాంగ్రెస్ ప్రజాప్రభుత్వాన్ని ఎన్నుకుని డిసెంబర్ ఏడు నాటికి ఏడాది పూర్తి కానున్న శుభ సందర్భంలో నవంబర్ పంతొమ్మిదిన హన్మకొండ ఆర్ట్స్ అండ్ సైన్స్ కాలేజీలో తలపెట్టిన ప్రజాపాలన విజయోత్సవ సభను విజయవంతం చేయాలని పార్టీ శ్రేణులకు ప్రజలకు వర్ధన్నపేట ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు ప్రజలకు పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో T G CAP chairman Marneni Venkateswararao, Warangal జిల్లా అధ్యక్షురాలు ఎర్రబెల్లి స్వర్ణ, వర్ధన్నపేట నియోజకవర్గ రాష్ట్ర జిల్లా మండల ప్రజా గ్రామస్థాయి నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు.
మా యొక్క కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గెలిపించిన ప్రతి కార్యకర్తలకు ముందుగా నమస్కారం. ఈరోజు జిల్లా అధ్యక్షురాలైన స్వర్ణమ్మ గారు, అలాగే టెస్కాబ్ చైర్మన్ రవీంద్రరావు గారు, మార్కెట్ చైర్మన్ నర్కూర్ వెంకటయ్య గారు, సోదరి మున్సిపల్ చైర్పర్సన్ అరుణ, టౌన్ సురేష్ మైసూర్ సురేష్ గారికి, అలాగే మండల అధ్యక్షుడు వర్ధన్నపేట సత్యం గారికి, వర్ధన్నపేట అనిల్ రావు శ్రీనివాస్ గారికి, అలాగే ఐలోని మహేష్ మహేష్ గౌడ్ గారికి, ఇంకా మైనార్టీ చోటు గారికి, అందరికీ పేరు పేరున నమస్కారాలు. ఏదైతే సంకల్పంతో ఈ యొక్క ఏర్పడ్డ కాంగ్రెస్ ప్రభుత్వం నియంత్రిత పాలన నుండి ప్రజాపాలనకు తీసుకొచ్చిన ఘనత ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వానికి దక్కింది మీ యొక్క ఆశీర్వాదాలతో. ఇందిరమ్మ నూట ఏడో జయంతి సందర్భంగా పురస్కరించుకొని, అలాగే సంవత్సరం కాలం పూర్తి చేసుకున్న సందర్భంగా అనతి కాలంలో పదేళ్ల సంవత్సరంలో చేయని పనులు సంవత్సరం లోపల చేసి చూపెట్టిన మాట ఇచ్చిన ప్రభుత్వం, మాట మాట కా మాటలు చే మాటతో కాదు చేసే ప్రభుత్వం, చేసి చూపించిన ప్రభుత్వం, మడవ తిప్పని ప్రభుత్వం. కాబట్టి రేవంత్ అన్న మా గౌరవ ముఖ్యమంత్రి గారు వారి ఆధ్వర్యంలో జరగబోయే నిండు సభ, ఇందు ఇందిరమ్మ అంటేనే దళితులకు, ఎస్టీలకు ఒక అండగా ఉన్న గరీబీ హటావో అన్న ఉక్కు మహిళ, అలాంటి అమ్మగారి పేరుతో మనం రేపు ఇందిరా ఇందిరమ్మ గాంధీ శక్తి మహిళా శక్తి ప్రాంగణంగా పేరు పెట్టుకున్నాం. కాబట్టి తప్పనిసరిగా నా లంబాడి సోదరిమణులు సోదరులు పెద్ద ఎత్తున తరలి రావాలని, అలాగే నా కాన్స్టిట్యున్సీ ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున అన్ని శ్రేణులు తరలి రావాలని ఈ యొక్క సభను ఆర్ట్స్ కాలేజ్ మైదానంలో మనం అందరం భోంచేసి ఒకటి కల్లా ఉండేటట్టు, అలాగే ఎంత వీలైతే అంత ప్రతి గ్రామం నుండి గ్రామ గ్రామం నుండి అన్ని శ్రేణులు తరలి రావాలని, ఏదైతే మన మాట ఇచ్చిందో కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు గ్యారెంటీలను ఒక్కొక్క గ్యారెంటీలు పూర్తి చేసుకుంటూ పోతున్నాయి. అందులో ఎవరు కూడా సంశయానికి మీరు తావుయకండి. మన పైన ఎంతో ఎదురుదాడి చేస్తున్నారు.
మీడియాను, సోషల్ మీడియాను అడ్డం పెట్టుకొని, యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని అనునిత్యం మహిళలను కూడా చూడకుండా సీతక్క మీద, సురేఖమ్మ మీద కూడా ఎన్నో అసభ్యకరంగా పోస్టులు పెట్టుకుంటూ ఎంతసేపు ప్రభుత్వాన్ని మైండ్ డైవర్ట్ చేసే విధంగా, అటెన్షన్ డైవర్షన్ అంటారు దాన్ని. మొన్న చూసాం కొడంగల్లో, ఏ కాలంలో ఎప్పుడు కూడా అధికారుల మీద దాడి జరిగిన సందర్భం లేదు. కానీ ఈరోజు దాడులు చేపించుకుంటూ, అంటే వారి ఏదైతే వారి యొక్క ప్రభుత్వం పోయినప్పటి నుండి వారు జీర్ణించుకోలేకపోతూ, ఇంకా మేము ప్రభుత్వంలో ఉన్నాం, ఇంకా మేము ఏదో చేస్తాం, ఈ తెలంగాణ అస్తిత్వం చేయాలనే ఉద్దేశంతో బీజేపీ మరి ఈ యొక్క బీఆర్ఎస్ ప్రభుత్వం చీకటి మిత్రులు ఇద్దరు కూడా ఇద్దరు కలిసి ప్రభుత్వాన్ని ఎప్పుడు కూలగొడదామనే ఆలోచనలతో ఉన్నారు. కానీ మీ మీ సాగే బిడ్డ ఇలాంటి ఆలోచనలు దూరం పెట్టుకోండి. కాంగ్రెస్ కార్యకర్తలు ప్రతి ఒక్కరూ సైనికులాగా ఉన్నారు. నన్ను ఎలా గెలిపించుకున్నారో అలాగానే ఈ ప్రభుత్వాన్ని కాపాడుకునేది కూడా మా సైనికులే. కాబట్టి రేపు జరగబోయే పంతొమ్మిదో తారీఖు జరగబోయే మీటింగ్కు మీరు అందరూ పెద్ద ఎత్తున గ్రామ గ్రామాల నుండి శ్రేణులందరూ తరలి రావాలని నా సీనియర్ కాంగ్రెస్ నాయకులను, అలాగే నా కాంగ్రెస్ కుటుంబ సోదరులందరినీ కూడా వేడుకుంటూ ముగిస్తున్నా. జై హింద్, జై కాంగ్రెస్.